పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కట్టిన ప్యాలెస్ ఇది. దీన్ని నిర్మించి దాదాపు నలభై ఏళ్లవుతోంది. పదిహేనేళ్ల పాటు కోట్లు ఖర్చు పెట్టి కట్టించిన యజమాని దీంట్లో ఒక్కరోజు కూడా ఉండలేకపోయాడు. ఈ ప్యాలెస్ లోకి అడుగుపెట్టిన తొలి రోజే పెట్టెబెడ సర్దుకుని పారిపోయాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ప్యాలెస్ అలాగే ఉంది. దీంట్లో ఎవరూ ఉండరు, ఎవరూ నివసించరు. ఇంత అందమైన ప్యాలెస్ ప్రపంచంలోనే haunted palace గా మారిపోయింది. ఎందుకో ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఖరీదైన ఇల్లుంటే ఎవరైనా దాంట్లో హ్యాపీగా జీవితాన్ని గడపాలనుకుంటారు. కానీ కోట్లు ఖర్చు పెట్టి కట్టించుకున్న ఈ ప్యాలెస్ లో మాత్రం ఎవరూ ఉండట్లేదు. యుఏఈలోని రస్ అల్ ఖైమాలో ఒక ప్యాలెస్ ఉంది. ఇది ప్రపంచంలోనే అత్యంత haunted palace. ఇంత అద్భుతంగా నిర్మించిన ప్యాలెస్ ఎందుకు దెయ్యాల ప్యాలెస్ గా మారిందో తెలుసుకోవాలంటే ఈయన స్టోరీ వినాల్సిందే. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ పాలక కుటుంబానికి చెందిన Sheikh Abdul Aziz bin Humaid Al Qasimi పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ ప్యాలెస్ ను నిర్మించుకున్నారు. పాలరాతి అంతస్తులు, గ్లాస్ షాండీలర్లు, అందమైన డిజైన్లతో నాలుగు అంతస్తుల భవనాన్ని కట్టించుకున్నారు. దీంట్లో ముప్పై ఐదు బెడ్రూమ్లుంటాయి. అప్పట్లోనే దీని విలువ నూట ఏడు మిలియన్లు. దీన్ని నిర్మించడానికి దాదాపు పదిహేనేళ్లు పట్టిందట. ఈ ప్యాలెస్ ను al qasimi palace అని పిలుస్తారు. షేక్ అబ్దుల్ అజీజ్ విలాసవంతమైన జీవితం గడిపేందుకు ఈ ప్యాలెస్ ను కట్టించుకున్నారు. ఈ ప్యాలెస్ లోకి అడుగుపెట్టినప్పటి నుంచి షేక్ ప్రతిరోజు భయపడుతూ గడిపేవాడు. రాత్రిపూట ఆయనకి గదుల్లో ఫర్నిచర్ ఎగురుతూ కనిపిస్తున్నాయని, కిటికీల గోడలపై ఎవరో ముఖాలు ఉన్నాయని, అవి చూడ్డానికి భయంకరంగా ఉన్నాయని భయపడేవాడు. ఎవరో తనను రాత్రిపూట బెదిరిస్తూ మాట్లాడుతున్నారని చెప్పేవాడు. ఈ భవనంలో దుష్టశక్తులు ఉన్నాయని భయపడుతూ షేక్ అనారోగ్యం పాలయ్యాడు. దీంతో ఈ ప్యాలెస్ ను వదిలి వెళ్లిపోయాడు. ఆ తర్వాత ఈ ప్యాలెస్ చాలా ఏళ్లు ఖాళీగానే ఉంది. ఇక్కడ దెయ్యాలు ఉన్నాయంటూ పుకార్లు వ్యాపించాయి. అందుకేనేమో దీన్ని ఎవరూ కొనడానికి కూడా ముందుకు రాలేదు. దాదాపు మూడు దశాబ్దాలుగా ఈ ప్యాలెస్ ఖాళీగానే ఉంది. దీన్ని ప్రపంచంలోనే haunted palace గా పిలుస్తున్నారు. ఈ ప్యాలెస్ సంగతి తెలిసిన వాళ్ళు, థ్రిల్ కోరుకునే వాళ్ళు దీన్ని చూడ్డానికి ఇక్కడికి వస్తుంటారు. కానీ సాయంత్రానికల్లా ఇక్కడి నుంచి వెళ్లిపోతుంటారు. అలా అందంగా కట్టించుకున్న ఈ ప్యాలెస్ దెయ్యాల కొంపగా మారింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.